ఆ, ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు నిరుద్యోగులు మొత్తం కళ్ళల్లోనే ఉన్నారట. నువ్వు రాత్రిపూట కళలు కూడా వాళ్ళే వస్తున్నారట. ఎందుకు అంటే ఇక ఆనాడు ఎలక్షన్ల ముందర అనే కదా ఒక్కొక్క నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయల భృతి ఇస్తారని. ఆ ఇక మరి ఎక్కడవా అయ్యా ఓ చంద్రబాబు, ఏం సంగతి? మరి మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావా ఉత్తదేనా? నీ కథ ఏందో చెప్పు. మేము తలుచుకుంటే జగన్ ఏం చేసామో ఎరికే కదా, రాబోయే రోజుల్లో ఏం జరగకుండా చూసుకో అని వార్నింగ్లు ఇస్తున్నారట సోషల్ మీడియాలో. అందుకనే ఇక చంద్రబాబు నాయుడు వామ్మో ఇక నేను ఇప్పుడు జాగ్రత్త పడకపోతే నా లగ్గం నాగవేలు అయితట్టే ఉందని పాపం పెద్ద మనిషి ఆలోచన చేసి ఆ ఇక మరి మీరు మాత్రము మరి మీకు కొన్ని అర్హతలు ఉంటాయి, ఆ అర్హతల ప్రకారము పేదోడెవడు, బెద్దోడెవడు, బలిసినోడెవడు గాలం కనిపెట్టి నిజమైన నిరుద్యోగికి పైసలు ఇస్తా, నెలకు మూడు వేలు ఇస్తా అని ఇక మంచిగా ఆలోచన చేసి చెప్పుకొస్తున్నాడు అనులా. అంటే రాబోయే రోజుల్లో ఏపీలో నిరుద్యోగులకు శుభవార్త వస్తుందన్న ముచ్చట మాత్రం ఇప్పుడు బట్టబయలై తేడ తెలవైందులో. ఆ ఇక కాసుకోరి కాసుకోరి ఇక మీ- మీ అకౌంట్లలో పడబోతున్నాయి మూడు వేలు.